Jai Srikrishna. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పరమ పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి కథ గురించి వినడం, చదవడం ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. తొలి ఏకాదశి గురించి పురాణాల్లో వివిధ రకాలుగా ప్రస్తావనలు ఉన్నాయి. మరి ఆ కథలను కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఇలా అడుగుతాడు. కేశవ, మాధవ, కృష్ణ, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడగగా దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిస్తాడు. ఓ రాజా, ఒకనాడు నారద మునీంద్రుడు తన తండ్రి అయినటువంటి బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ నారద, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడు ఎవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించినటువంటి రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపాలు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించినటువంటి కథ ఒకటి ఉంది. ఇది వినినంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. ఈ కథ నీవు కూడా విను అని చెప్పి ఇలా ప్రారంభించాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ కూడా నీతివర్తనుడై మెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరం యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ ధర్మం తప్పనివాడై మెలిగేవాడు. అతని రాజ్యం, ప్రజలు ఎప్పుడూ కూడా సుభిక్షంగా, సుసంపన్నంగా, ఆరోగ్యంగా ఉండేవారు. కొంతకాలం గడిచిన తర్వాత అతని రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, ఎక్కడ పాపం జరిగిందనేది అర్థం కాలేదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువవుతాయి. అటువంటి విపత్కర పరిస్థితుల్లో సాంప్రదాయాలు పాటించడం, యజ్ఞయాగాదులు నిర్వహించడం కష్టంగా మారింది. దాంతో ఆ రాజ్యంలోని వారందరూ కూడా ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారు. మీరు ఎప్పుడూ కూడా మా సంక్షేమాని కోసం పాటుపడ్డారు. ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలె శాంతి సౌభాగ్యాలతో జీవించేలా వరమివ్వండి అని అడగగా దానికి ఆ చక్రవర్తి, నిజాయితీగా కనుక నేను మీ బాధను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలుసు ఎటువంటి పాపం చేయలేదని చెప్పి ఘంటాపదంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి ఇలా తెలియజేస్తాడు. ఆ తరువాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచేయగలిగినటువంటి తపస్సంపన్నులు ఎవరైనా లభిస్తారేమోనని చెప్పి వెతకమంటూ సూచిస్తాడు. దానికి కూడా అక్కడ ఇక్కడ అందరూ వెతుకుతూ బయలుదేరతారు భటులు. ఆశ్రమాలలో ఉన్నటువంటి ఋషులను, మునులను అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ యొక్క సమస్యను పరిష్కరింపగలడని చెప్పి తెలుసుకుంటాడు ఆ రాజు. మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదాల వద్ద కూర్చొని ఆయన ప్రార్థిస్తాడు. అప్పుడు అంగిరసముని ఆయన ప్రార్థనకు సంతోషించి ఆ యొక్క కీకారణ్యంలోకి కష్టతరమైనటువంటి ప్రయాణం చేస్తూ ఎందుకు రావాల్సి వచ్చిందో తెలియజేయవలసిందిగా కోరాడు. దానికి ఆ రాజు, ఓ మునీంద్ర, నేను వేదాల్లో తెలిపిన ప్రకారం నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం వచ్చినటువంటి కరువుకు కారణం నాకు అర్థం కావడం లేదు. ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందడానికి సహాయం చేయండి అని చెప్పి అభ్యర్థిస్తాడు.
అప్పుడు అంగిరసముని ఆ రాజుతో ఇలా అంటాడు, ఓ మహారాజా, ఇప్పుడు ఇది సత్యయుగం, అంటే ధర్మం నాలుగు పాదాలతో నడిచే కాలం. ఇప్పుడు అందరూ కూడా తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు, ఆచారాలను పాటించడం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మరలా మీ రాజ్యం సుభిక్షమవుతుందని చెప్పి తెలియజేస్తాడు. దానికి ఆ రాజు, నేను ఎవరికీ హాని తలపెట్టనటువంటి వాడిని, మరి అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలను? ఓ ఋషివర్య, దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం లేదా ఉంటే చూపవలసింది అంటూ వినయంగా అడుగుతాడు. దానికి అంగిరసముని, ఓ రాజా, మీరు మీ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఆషాఢ శుక్లపక్ష సమయంలో ekadasi వస్తుంది. ఆ ekadasi ఉపవాసం చేయండి. ఆ పవిత్ర దినానికి పద్మ ekadasi అని పేరు కూడా ఉంది. దాని ప్రభావం వలన అపారమైనటువంటి వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుందని చెప్పి తెలియజేస్తాడు. దానికి ఆ రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలియజేసి రాజ్యానికి తిరిగి వస్తాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమావేశపరిచి ఆషాఢ శుక్ల ekadasi రోజున ఉపవాసాన్ని ఖచ్చితంగా పాటించవలసిందిగా ఆదేశిస్తాడు. దాంతో తిరిగి వర్షాలు సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటి వలె సుసంపన్నమవుతుందంటూ శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడితో చెప్పి ఇలా ముగిస్తాడు. మరి ఈ యొక్క తొలి ekadasi గురించి నారద పురాణంలో ఉన్నటువంటి మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం రుక్మాంగదుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. వారికి ధర్మాంగదుడు అనేటటువంటి కుమారుడు ఉండేవాడు. విష్ణు భక్తుడు అవడం వలన రుక్మాంగదుడు తొలి ekadasi వ్రతాన్ని విధిగా భక్తి శ్రద్ధలతో పాటించేవాడు. తానే కాకుండా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరితోనూ ekadasi చేయించాలని చెప్పి సంకల్పిస్తాడు. ఆ వ్రతం వలన యమలోకానికి వచ్చేటటువంటి పాపుల సంఖ్య తగ్గుతుందన్నటువంటి ఆందోళనతో యమధర్మరాజు రుక్మాంగదుడి యొక్క వ్రతభంగం చేసిరమ్మంటూ రంభను అతని దగ్గరకు పంపిస్తాడు. ఇక రుక్మాంగదుడు ఆమె అందానికి ఆకర్షితుడై ఆమెను తనతో ఉండమంటూ కోరతాడు. ఆమె దానికి తన కోరికలను రాజు మన్నించినంతకాలం మాత్రమే అతనితో ఉంటానంటూ నిబంధన తెలుపగా రాజు ఆమె కోరికలు ఎప్పటికీ కూడా మన్నిస్తానంటూ వాగ్దానం చేస్తాడు. తొలి ekadasi రోజు రుక్మాంగదుడు స్నానమాచరించి పూజ కోసం సిద్ధమవుతూ ఉండగా ఆమె తన వద్దకు రావాలని చెప్పి కోరుతుంది. దానిని ఆ రాజు తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చినటువంటి వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. ఆ రాజు తాను ekadasi పూజను మానలేనని, ఆమెనైనా మరుస్తానేమోనని, నేను మాత్రం నీ కోరిక నేను తీర్చలేనంటూ ఆ యొక్క వాగ్దానం నుండి విముక్తి చేయమంటూ కోరుతాడు. దానికి ఆమె నీ పుత్రుని వధించమంటూ కోరుతుంది. దానికి ఆ రాజు సిద్ధమవుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై రుక్మాంగదుడికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆ తరువాత ధర్మాంగదుడు ఆ దేశానికి రాజుగా పట్టాభిషిక్తుడై తండ్రిలాగే గొప్ప పేరును కూడా తెచ్చుకుంటాడు.
ఇక ఇప్పుడు పక్షి ఆచరించి ముక్తిని పొందినటువంటి తొలి ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక అడవిలో ఒక పక్షి ఉండేది. అది నిరంతరం ఆహారం కోసం వెతుకుతూ ఎప్పుడూ కూడా తన కడుపు నింపుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉండేది. దానికి ఏ ధర్మం గురించి కానీ లేదంటే దైవం గురించి కానీ పెద్దగా తెలియదు. ఒకరోజు అది ఆహారం వెతుక్కుంటూ వెళుతూ ఉండగా దానికి ఒక ఋషి యొక్క ఆశ్రమం కనిపిస్తుంది. అది ఆ ఆశ్రమం దగ్గరకు చేరుకుంటుంది. ఆశ్రమంలో ఋషి అలాగే ఆయన శిష్యులు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. పక్షి ఆ చెట్టుపైనే కూర్చొని వారు మాట్లాడుకుంటున్న అంతా కూడా వింటూ ఉంటుంది. వారి తొలి ఏకాదశి ప్రాముఖ్యత గురించి మాట్లాడుకోవడం, అలాగే ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల వచ్చేటటువంటి పుణ్యాల గురించి, శ్రీ మహావిష్ణువు యొక్క యోగ నిద్ర గురించి ఆ ఋషులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజున ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును స్మరిస్తే సమస్త పాపాలు హరించుకుపోతాయని చెప్పి ఆ యొక్క మాటలు వింటారు. వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని ఆ ఋషి చెప్పడం పక్షి కూడా వింటుంది. అయితే పక్షికి ఆ మాటలు ఆశ్చర్యంగా అనిపిస్తాయి. నిజంగానే ఇంత గొప్ప పుణ్యం వస్తుందా అని చెప్పి ఆ పక్షి అనుకుంటుంది, ఆలోచిస్తుంది. అలా పక్షి అనుకుని, నేను ఎప్పుడూ కూడా ఆకలి గురించే ఆలోచించాను, అలాగే కడుపు నింపుకోవడమే పనిగా బ్రతికాను, నాకెన్నో పాపాలున్నాయి, ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఈ పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. అలాగే ఋషి చెప్పినటువంటి మాటలు దాని మనసులో బాగా నాటుకుపోతాయి. ఆ తరువాత తొలి ఏకాదశి అంతా కూడా వివరణ తెలుసుకున్నటువంటి ఆ పక్షి అది ఏ విధంగా అయినా కానీ ఉపవాసం చేయాలని చెప్పి అనుకుంటుంది, నిశ్చయించుకుంటుంది. తన జీవితంలో ఎప్పుడూ కూడా కడుపు మార్చుకోనటువంటి ఆ యొక్క పక్షి ఆ రోజు ఉపవాసం ఉండడం చాలా కష్టమైందని చెప్పి అనుకొని కూడా ఆకలి అలసటతో బాధపడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా అది మాత్రం ఋషి మాటలను గుర్తుకు చేసుకొని ఎలాగైనా కానీ ఈ వ్రతాన్ని పూర్తి చేయాలని చెప్పి పట్టుదలతో ఉంటుంది. ఆ తరువాత పగలు గడిచి రాత్రి కూడా గడుస్తుంది. ఆ రాత్రికి అది చెట్టు కొమ్మపైనే కూర్చొని ఉంటుంది ఆ పక్షి. అయితే శ్రీ మహావిష్ణువును స్మరించాలని చెప్పి ఆ పక్షి ప్రయత్నిస్తుంది. కానీ ఆ పక్షికి మాత్రం విష్ణుమూర్తి గురించి సరిగ్గా తెలియకపోయినా కూడా కేవలం శ్రీ మహావిష్ణువు యొక్క పదమైనటువంటి విష్ణు విష్ణు అంటూ తన మనసులో జపించుకుంటూ ఉంటుంది. తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ఆకలి దప్పికలతో ఆ యొక్క పక్షి చివరకు ప్రాణాలు విడుస్తుంది. పక్షి తన ప్రాణం విడిచిన వెంటనే అక్కడకు విష్ణుదూతలు వస్తారు. అయితే ఆ పక్షి ఇలా అనుకుంటుంది, అయ్యో, నేను ఎప్పుడూ కూడా జీవితంలో ఎటువంటి మంచి పని చేయలేదు, ఎప్పుడూ కూడా పాపపు పనులే చేశాను. అలాగే నాకు తెలియక ఏదేదో ఎప్పుడూ కూడా ఆకలి కోసం కడుపు నింపుకోవడం కోసం మాత్రమే బతికాను. అలాంటి నాకు విష్ణు సాహిత్యం కలగడం ఏమిటి, చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అదే విషయాన్ని ఆ పక్షి విష్ణుదూతలను కూడా అడుగుతుంది. అయితే అప్పుడు దాని మాటలు విన్నటువంటి విష్ణుదూతలు దానితో ఆ పక్షితో ఈ విధంగా చెబుతారు. ఓ పక్షి, నీవు వైకుంఠ ప్రాప్తి ఎలా కలిగిందా అని చెప్పి ఆశ్చర్యపోతున్నావు కదూ. నీవు తెలియకుండానే పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి రోజున పూర్తిగా నీవు ఉపవాసం ఉన్నావు. అలాగే నీకు తెలియకుండానే శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని మనసులో జపించుకున్నావు. తొలి ఏకాదశి వ్రతాన్ని అత్యంత శ్రద్ధతో నిష్ఠగా ఆచరించిన వారికి సకల పాపాలు హరించుకుపోతాయి. అంతేకాదు మంచి ఫలితం లభిస్తుంది. నీకు వైకుంఠ ప్రాప్తి లభించిందని చెప్పి విష్ణుదూతలు ఆ పక్షితో ఈ విధంగా చెబుతారు. దానికి ఆ పక్షి ఎంతో ఆశ్చర్యపోతుంది. మనకు ఈ కథ ద్వారా ఈ యొక్క తొలి ఏకాదశి నాడు తప్పకుండా మనం అంటే ఈ యొక్క వ్రతం యొక్క గొప్పతనం ఏమిటనేది తెలియజేస్తుంది. దానిని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని కనుక ఆచరించిన వారికి తెలియకుండా చేసినటువంటి పాపాలు కూడా నశించిపోయి మోక్షం లభిస్తుందని చెప్పి తెలియజేస్తుంది మనకి ఈ కథ. అయితే చాలామందికి తెలియనటువంటి ఒక పక్షి కూడా దైవానుగ్రహం పొందగలిగిందని చెప్పేటటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క కథ మనకు ఒక మంచి ఉదాహరణ. ఇలాంటిది ఈ తొలి ఏకాదశి గురించి మరొక కథ కూడా ఉంది. అదేమిటో తెలుసుకుందామండి. మరి దాని గురించి తెలుసుకొని మనసును నిర్మలంగా ఉంచుకొని విష్ణు సాహిత్యాన్ని పొందేందుకు మనం కూడా మన ప్రయత్నం మనం చేద్దాం. ఇది తొలి ఏకాదశి అనగా ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తొలి ఏకాదశి ప్రాముఖ్యతను తెలియజేసేటటువంటి అరుదైనటువంటి కథ. అయితే ఈ కథలో ఏమిటి అంటే ఒక పక్షి అలాగే ఒక పేద బ్రాహ్మణుడు ఏ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి దైవానుగ్రహం ఏ విధంగా పొందారనేదే ఈ కథ అన్నమాట. పూర్వం ఒక అడవికి సమీపంలో ఉన్నటువంటి గ్రామంలో ధర్మదేవుడు అనేటటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా ధర్మనిష్ట కలిగినవాడు, దరిద్రంతో బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ బ్రాహ్మణుడు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండడం వల్ల, ఆయనకు అంత పెద్ద కుటుంబం ఉండడం వల్ల వారి ఆకలి తీర్చడానికి నిత్యము కూడా ఆ బ్రాహ్మణుడు కష్టపడుతూ ఉండేవాడు. పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి రోజున కూడా ఆయనకు ఉపవాసం ఉండేంత తీరిక కూడా పాపం లభించలేదు. అయితే ఎందుకంటే ఆ రోజు కూడా ఏదో ఒక పని చేస్తే కుటుంబానికి ఆహారం సంపాదించవచ్చు కదా అని చెప్పి అతని ఆలోచన. ఇక ఆ ఊరికి సమీపంలో ఒక అడవిలో ఒక గువ్వల జంట నివసిస్తూ ఉండేది. అవి కూడా ఆహారం కోసం నిరంతరము కూడా ఎప్పుడూ వెతుకుతూ ఉండేవి. అయితే ఒకనాడు తొలి ఏకాదశి వచ్చింది. ఆ రోజున అడవిలో ఒక మహర్షి తన యొక్క శిష్యులతో, ఆ ఆశ్రమం వద్ద ఉన్నటువంటి భక్తులతో ఏకాదశి వ్రతం గురించి, దాని మహిమల గురించి మాట్లాడుకుంటూ ఉండడం ఆ పక్షులు గమనిస్తాయి. తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆ రోజున ఉపవాసం ఉండడం, అలాగే విష్ణునామాన్ని స్మరించడం వల్ల సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని చెప్పి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం. అంతేకాదు, ఒక భక్తుడు చెప్పడం ఆ గువ్వల జంట వింటుంది. ఆ మాటలు విన్నటువంటి గువ్వలకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. మనం కేవలం ఆహారం, నిద్ర గురించి ఆలోచిస్తున్నాం, మనకెన్నో పాపాలుంటాయి. అలాగే పాపాలు ఉండడమే కాకుండా ఒక్కరోజు ఉపవాసం ఉంటే నిజంగా మోక్షం వస్తుందా అని చెప్పి మనకెంతో ఆశ్చర్యం వేస్తుంది. ఆ గువ్వల జంట కూడా ఈ విధంగా ఒక భాగస్వామి అయినటువంటి ఆ గువ్వల జంటలో ఒక భాగస్వామిలా అడుగుతుంది. రెండూ కలిసి మాట్లాడుకుని తొలి ఏకాదశి వ్రతం ఆచరించాలని చెప్పి నిశ్చయించుకుంటాయి. ఇక ఆ రోజున ఆ పక్షులు రెండూ కూడా ఆహారం కోసం వెళ్ళలేదు. ఆకలితో అల్లాడుతూ ఉన్నా కూడా అవి తమ సంకల్పాన్ని వదులుకోకుండా రాత్రంతా కూడా విష్ణునామాన్ని గుర్తుకు చేసుకుంటూ ఉండిపోతాయి. ఆ తరువాత చెట్టు కొమ్మపై అలాగే కూర్చుండిపోతాయి. తెల్లవారేసరికి ఆకలి దప్పికలతో ఆ యొక్క పక్షుల జంట ప్రాణాలు విడుస్తాయి. అదే సమయంలో ధర్మదేవుడు తన కుటుంబం కోసం ఏదైనా కానీ ఆహారం దొరుకుతుందేమోనని చెప్పి అడవిలోకి వెళ్తాడు. ఆయన వెళుతూ ఉన్నటువంటి మార్గంలో ఆ పక్షుల జంట నిర్జీవంగా పడిపోయి ఉండడం అతను గమనిస్తాడు, చూస్తాడు. పాపం ఆకలితో స్పృహ తప్పిపోయినట్లే అని చెప్పి బాధపడిపోతాడు ఆ బ్రాహ్మణుడు. వాటికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని చెప్పి ఆ పక్షుల దయనీయ స్థితిని చూసి ఆయనకు గుండె చేరువవుతుంది. ఇక అతను, నేను నా కుటుంబం ఆకలి తీర్చడానికి నిత్యం పాటుపడుతూ ఉన్నాను, పాపం ఈ పక్షులు కూడా ఎంతగా ఆహారం కోసం ఆకలితో ఉండి ఆహారం దొరకలేదేమో అని చెప్పి ఈ విధంగా నిస్సహాయంగా స్థితిలో ఉన్నాయని చెప్పి అనుకుంటాడు. ఆకలి బాధ ఎలా ఉంటుందో తెలిసినటువంటి ధర్మదేవుడు ఆ పక్షులపై దయతలచి తాను తెచ్చుకున్నటువంటి కొద్దిపాటి ఆహారాన్ని ఆ పక్షుల వద్ద ఉంచి తాను మాత్రం ఏమీ తినకుండా వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఇక ధర్మదేవుడికి అది తొలి ఏకాదశి అని చెప్పి తెలియదు. కానీ ఆయన ఆకలితో ఉన్నటువంటి జీవుల పట్ల చూపినటువంటి ఆ యొక్క కరుణ, అలాగే జాలి ఆ రోజు ఆయనకి తెలియకుండానే ఉపవాసంగా మారిపోయింది. ఆ పక్షుల జంట ప్రాణాలు విడిచిపెట్టిన తరువాత ఆ పక్షులు వెంటనే ఆ పక్షుల దగ్గరకు విష్ణుదూతలు వస్తాయి. వాటిని వైకుంఠానికి తీసుకుని వెళ్తారు. అయితే ఆ పక్షుల జంట తమకు మోక్షం లభించినందుకు ఎంతగానో ఆశ్చర్యపోతాయి. మేము కేవలం గువ్వలం, మాకు ఇంతటి మహద్భాగ్యం అసలు ఎలా కలిగిందో ఆశ్చర్యంగా ఉంది, ఎలా కలిగిందని చెప్పి అడుగుతాయి. అప్పుడు ఆ విష్ణుదూతలు ఈ విధంగా చెబుతారు, చూడండి, మీరు తెలియకుండానే తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణునామాన్ని స్మరించారు. అంతేకాకుండా మీ నిస్వార్థ భక్తికి ఇది గొప్ప ప్రతిఫలం అని చెప్పి విష్ణుదూతలు చెబుతారు. అంతలోనే విష్ణుదూతలు ఆ యొక్క ధర్మదేవుడి వద్దకు కూడా వస్తారు. ధర్మదేవుడు వారిని చూసి ఆశ్చర్యపోతాడు. ఓ దేవదూతలారా, మీరు ఎందుకు నా దగ్గరకు వచ్చారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు విష్ణుదూతలు ఈ విధంగా పలుకుతారు. ఓ బ్రాహ్మణుడా ధర్మదేవా, నీవు నిత్యము కూడా ధర్మబద్ధంగా జీవిస్తున్నావు. అయితే ఈ తొలి ఏకాదశి రోజున కూడా నీవు ధర్మబద్ధంగా ఉన్నావు. నీ ఆకలిని సైతం లెక్క చేయకుండా రెండు పక్షుల పట్ల నీవు కరుణ చూపించావు. అలాగే నీ వద్ద ఉన్నటువంటి ఆహారాన్ని కూడా వాటికి దానంగా ఇచ్చి తెలియకుండానే నీవు ఉపవాసం కూడా చేశావు. కాబట్టి నీవు నిస్వార్థ దయకు, భక్తికి ఎంతగానో నిదర్శనమయ్యావు. నీ భక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు నీకు అంతులేనటువంటి సంపదలను, సకల శుభాలను ప్రసాదించారు అని చెప్పి చెబుతాడు. తత్ఫలితంగా నీకు ఈ విధంగా మంచి మోక్షం లభించబోతుందని కూడా చెబుతారు. ఇక ధర్మదేవుడు అనతి కాలంలోనే సంపదలు పొంది సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తాడు. వైకుంఠ ప్రాప్తి కూడా లభిస్తుంది. ఈ కథను బట్టి నిస్వార్థమైనటువంటి దయ, కరుణ ఎల్లప్పుడూ కూడా దైవానుగ్రహాన్ని ప్రసాదిస్తాయని చెప్పి మనకు తెలియజేస్తుంది. కాబట్టి తెలియకుండా చేసినటువంటి పుణ్యకార్యాలు కూడా గొప్ప ఫలితాలు ఇస్తాయి. ఈ తొలి ఏకాదశి వ్రతం యొక్క మహిమ అపారమైనది. అది చిన్న జీవులకు సైతం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. మరి ఈ యొక్క ekadasi యొక్క మహత్యం గురించి తెలియజేసేటటువంటి మరొక కథ గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు కాశ్మీర రాజ్యాన్ని సత్యవ్రతుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే అతని పేరుకు తగిన విధంగానే అతను చక్కగా ధర్మబద్ధంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతని రాజ్యంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తూ ఉండేది. ఎవరి వృత్తి ధర్మాలను వారు పాటిస్తూ ఉండేవారు. రాజ్యంలో ఎక్కడా కూడా అధర్మం అనేది కనిపించకుండా ఉండేది. అన్యాయానికి తావే లేకుండా ఉండడంతో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు ఆ సత్యవ్రతుడు ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. మానవులు కేవలం ఈ లోకంలో మాత్రమే సుఖంగా ఉంటే సరిపోదు, పరలోకంలో కూడా మానవులందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండాలి. దానికి ఉన్నటువంటి ఉపాయం ఒకటే, అదే దైవారాధన. తర్వాత దానికి తోడుగా మంచి సత్కర్మలు చేయాలి. అలాగే ekadasi వ్రతాన్ని ఆచరించాలి. వారి చేత కూడా ఆచరింప చేయాలని చెప్పి అనుకుంటాడు. ఇలా అనుకుంటూ ఉండగా సాక్షాత్తు ఆ శ్రీహరే సత్యవ్రతుడు ఎదుట సాక్షాత్కరిస్తాడు. సత్యవ్రతుడు శ్రీహరికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించి వేదోక్త మంత్రాలతో పరిపరి విధాలుగా స్తుతిస్తాడు. ఇలా అంటాడు: ఓ విశ్వరూప శ్రీ మహావిష్ణు, నీ దర్శన భాగ్యం కలిగింది, నా జన్మ ధన్యమైంది, నేను చేసినటువంటి వ్రతాలన్నీ కూడా ఫలించాయి. తన ప్రజలకు కూడా మోక్షం లభించే ఉపాయం చెప్పమంటూ స్వామిని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీహరి చిరుమందహాసం చేస్తూ, రాజా, నీలాంటి ధర్మాత్ములు చాలా అరుదుగా ఉంటారు. నీ రాజ్యంలో ప్రజలందరి శ్రేయస్సు కోరుతున్నటువంటి నీవు చాలా ధర్మాత్ముడవి. ఓ మహారాజా, ఇహపర సౌఖ్యాలు పొందాలంటే ekadasi వ్రతాన్ని ఆచరించాలి. సంవత్సరంలో వచ్చే 24 ekadasi తిథుల పూర్తిగా ఉపవాసం ఉండాలి. దశమి రోజు రాత్రి, ద్వాదశి రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. లక్ష్మీ సహితంగా నన్ను పూజించాలి. ekadasi తిథి రాత్రి జాగరణ చెయ్యాలి. ద్వాదశి రోజు నిత్యకర్మలు అనుష్ఠించి నన్ను పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా బంధుమిత్రులతో నువ్వు భోజనం చెయ్యాలి. నీ ప్రజల చేత కూడా ఈ విధంగా ఆచరింపచేయి. అప్పుడు నీ ప్రజలకు ఇహపర సౌఖ్యాలు కలిగి చివరికి నా సాయుధ్యాన్ని పొందుతారని చెప్పి శ్రీహరి అంతర్ధానమవుతాడు. మరునాడు తన రాజ్యంలో ప్రజలకు ఈ విషయం తెలియజేసి వారి చేత కూడా ekadasi వ్రతాన్ని ఆచరింపచేయదలిచి చాటింపేయిస్తాడు. రాజు ఆజ్ఞను పాటించి ఆ దేశంలో ఉన్న ప్రజలు బ్రాహ్మణోత్తములను పిలిపించి సంతోషంగా ekadasi వ్రతాన్ని ఆచరిస్తారు. లక్ష్మీనారాయణుల యొక్క కృపాకటాక్ష వీక్షణం వల్ల ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. పాడి పంటలతో, సిరి సంపదలతో వైభవోపేతంగా ప్రజలు సుఖంగా ఉంటారు. ఆ దేవరాజు ఇంద్రుడికి ఈ విషయం గురించి తెలుస్తుంది. ప్రజలు ఇలా ekadasi వ్రతం చేయడం వల్ల ధర్మాత్ములై పుణ్యాన్ని సంపాదించుకుని స్వర్గం చేరుకుంటున్నారే, వారు నా ఇంద్ర పదవికి పోటీ పడే అవకాశం ఉండవచ్చు కదా అని చెప్పి అనుకుని కాశ్మీర దేశరాజు అయినటువంటి సత్యవ్రతుడి చేత ఈ వ్రతాన్ని ఆచరించకుండా చేస్తే ప్రజలు కూడా ఆచరించరని చెప్పి ఉపాయం ఆలోచిస్తాడు. మరునాడు అప్సరస అయినటువంటి కన్య మాలినిని పిలిపిస్తాడు దేవేంద్రుడు. దేవేంద్రుడు ఎదుట మాలిని నిలుస్తుంది, నమస్కరిస్తుంది. ఓ మాలిని, నీవు భూలోకానికి వెళ్ళి సత్యవ్రత మహారాజుని నీ అందచందాలతో మోహింపచేసి అతన్ని ekadasi వ్రతాన్ని ఆచరించకుండా చెయ్యంటూ ఆజ్ఞాపిస్తాడు ఇంద్రుడు.
ఒకరాజు సత్యవ్రత మహారాజు నిండు సభలో కొలువు తీరుండగా అరణ్య ప్రాంతంలో నివసించే ప్రజలు మహారాజు దగ్గరకు వచ్చి, ఓ మహారాజా, అడవిలో క్రూర మృగాలు వచ్చి మనుషులను పశువులను చంపి వాటి కడుపు నింపుకుంటున్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయపడుతూ జీవిస్తున్నారు. ఆ క్రూర మృగాల నుండి మాకు రక్షణ కల్పించండి అంటూ ప్రార్థిస్తారు. వారి మాటలు విన్నటువంటి సత్యవ్రతుడు చలించిపోతాడు. మరునాడు సత్యవ్రతుడు తన సైన్యంతోనూ పరివారంతోనూ వేటకు బయలుదేరి వెళ్తాడు. ఆ క్రూర మృగాలను వేటాడి చంపుతాడు. రాత్రి సమయం అయినందువల్ల అక్కడే గుడారాలు వేసుకుని ఆ రాత్రి గడపడానికి నిశ్చయించుకుంటాడు. ఒక స్త్రీ దీనంగా ఏడుస్తూ ఉన్నట్లు ఆ మహారాజుకు వినిపిస్తుంది. వెంటనే సైనికులను పంపించి ఏడుస్తూ ఉన్నటువంటి ఆ స్త్రీ ఎవరో చూసి నా దగ్గరకు తీసుకురండంటూ ఆజ్ఞాపిస్తాడు. సైనికులు వెళ్ళి ఆ స్త్రీని తీసుకొచ్చి ఆ మహారాజు ఎదుట నిలుపుతారు. సత్యవ్రతుడు ఆమెను చూస్తాడు. ఆమె ఎంతో సౌందర్యవతి. ఆమెకే కష్టం వచ్చినా తీర్చాలనుకుంటాడు. ఆమెను చూసి, సుందరి, ఎవరు నీవు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నీకొచ్చిన ఆపద ఏమిటి? నీకే సహాయం కావాలో చెప్పంటాడు. అప్పుడు ఆ సుందరి, మహారాజా, నాకు తల్లిదండ్రులు లేరు. నా అన్న ధనాన్ని ఆశించి అయోగ్యుడైనటువంటి వాడికి అమ్మేశాడు. అతని బారి నుండి బయటపడి ఇలా ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుండి పారిపోయి అడవిలోకి వచ్చాను. నాకు దిక్కెవరూ లేరు. నన్ను కరుణించే నాదుడు లేడు. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించండంటూ దీనంగా అడుగుతుంది. మహారాజు ఆ సుందరి మాటలు కరిగిపోతాడు. భయపడవద్దంటూ తనతో పాటు తన రాజధానికి తీసుకొస్తాడు. ఆమె అందచందాలకు ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. సత్యవ్రతుడు పెద్ద భార్య భార్గవీదేవికి 10 ఏళ్ల కొడుకుంటాడు. అతను గురుకులంలో విద్యను అభ్యసిస్తూ ఉంటాడు. మాలిని భర్తను కూడా లెక్క చేయకుండా తన మాట ప్రకారం నడుచుకునే విధంగా మూర్ఖత్వంతో పంతాలకు పోతుంది. ఆ రాజు సామాన్య విషయాలు కూడా పట్టించుకోకుండా చిన్నరాణి మాటే విని నడుచుకుంటూ ఉండేవాడు. అయితే ఒకనాడు ekadasi పర్వదినం వస్తుంది. మహాపవిత్రమైనటువంటి ఆ పర్వదినం రాణి వస్తుంది. ekadasi వ్రతం చేయడానికి ఉపవాసం, జాగరణ, లక్ష్మీనారాయణుల యొక్క పూజలు చేయడానికి అందరూ సిద్ధంగా ఉంటారు. చిన్నరాణి అయినటువంటి మాలిని మాత్రం జన్మదినోత్సవం అంటూ సత్యవ్రత మహారాజుకు కబురు పంపుతుంది. ఆ రోజు ఉత్సవం, విందు అలాగే ఎంతో సంతోషంగా జరిగి ఆనందంగా ఉండాలని చెప్పి ఆమె అడుగుతుంది. ఆ వేడుకలో రాజుగారు తప్పకుండా పాల్గొని ఆనందించాలని చెబుతుంది. ఆ వార్త విని ఆ రాజు ఆశ్చర్యపోతాడు. ఒకవైపు లక్ష్మీనారాయణులకు అభిషేకార్చనలకు సిద్ధం చేస్తూ ఉంటాడు. ఈ వ్రతం మానడానికి అతని మనసు అస్సలు ఒప్పుకోదు. ఆ సమయంలో విందులు వినోదాలేమిటి? తన రాజ్యంలో ప్రజలందరి చేత ekadasi ఉపవాసాలు వ్రతాలు చేయిస్తూ తానే ఆ నియమం తప్పితే ప్రజల్లో గౌరవ మర్యాదల మాట ఏమిటి? అంతేకాదు, తాను నమ్మినటువంటి దైవానికి ద్రోహం చేసినట్లవదు. ఇలా ఆలోచనలతో ఆ రాజు సతమతమవుతూ ఉంటాడు. ఆ రాజు చిన్నరాణి మాలిని గృహానికి వెళ్తాడు. ఎలాగైనా ఈ వ్రతాచరణకు శతవిధాలా ప్రయత్నిస్తాడు. ఆమె తన విందు భోజనాలు వినోదాలు మానడానికి వీల్లేదని చెబుతుంది. తనతో పాటు మహారాజు సత్యవ్రతుడు కూడా ఉండాలంటూ మూర్ఖంగా మొండి పట్టుపడుతుంది. చివరికి సత్యవ్రతుడు నా భార్యాపుత్రులనైనా విడిచిపెడతానేమో కానీ వ్రతం మాత్రం వదులుకోనంటూ ఖచ్చితంగా చెబుతాడు. అప్పుడు మాలిని ఇలా అంటుంది, నీ పెద్ద భార్యను కొడుకును బలిచ్చి నీ భక్తి నిరూపించుకో, మాట తప్పకూడదంటూ రాజు నిలదీస్తుంది. అప్పుడు ఆ రాజు ఆడిన మాట తప్పలేక ekadasi వ్రతాన్ని మానలేక తన పెద్ద భార్యను కొడుకును బలివ్వడానికి సిద్ధపడతాడు. పెద్దరాణిని చంపడానికి ఎత్తినటువంటి కత్తి పూలహారమై ఆమె మెడలో పడుతుంది. అక్కడ శ్రీ మహాలక్ష్మి సమేతుడై నారాయణుడు దర్శనమిచ్చి సత్యవ్రతుడికి దేవేంద్రుడు చేసినటువంటి కుట్ర, అతడు పంపించినటువంటి అప్సరస కన్య మాలిని గురించి చెబుతాడు. రాజా, నా అనుగ్రహం నీకున్నంత వరకు ఎవరి మాయలు నిన్నేమీ చేయలేవు. ఇకనైనా ఈ స్త్రీ మీద వ్యామోహం విడిచి నీ రాజ్యం నుండి దీన్ని విడిచిపెట్టు. నీవు ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకొద్దు, నీకు శుభం కలుగుతుందంటూ చెబుతాడు. సత్యవ్రత మహారాజు స్వామికి నమస్కరిస్తాడు. ఆ స్వామి అదృశ్యమవుతాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నటువంటి సత్యవ్రతుడు పరమానందంతో ఆనందంగా ఉంటాడు. ఇహలోక సుఖాల మీద విరక్తి చెంది రాజర్షి అయి కేవలం తన జీవితాన్ని రాజధర్మాన్ని నెరవేరుస్తూ ప్రజలకు అంకితం చేస్తాడు. శ్రీహరి సేవలోనే జీవితాన్ని సాగిస్తాడు. ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. చాలా కాలం క్రితం మాధవుడని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఏ జన్మలో చేసిన పాపం వలనో కానీ తల్లిదండ్రులు మాధవుణ్ణి సరిగ్గా చూసుకునేవారు కాదు. మాధవుడు కూడా తల్లిదండ్రులను ద్వేషిస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు సరిగ్గా చూడకపోవడం వల్ల అతనికి తల్లిదండ్రుల మీద ద్వేషం కలుగుతుంది. దాంతో తల్లిదండ్రులను విడిచి ఇంటి నుండి పారిపోతాడు. తిరిగి తిరిగి అతను కృష్ణానది తీరానికి చేరుకుంటాడు. కృష్ణానదీ తీరంలో చాలా అద్భుతమైనటువంటి అమరేశ్వర స్వామివారి ఆలయం ఉండేది. ఆ ప్రాంతానికి వచ్చాడు మాధవుడు. అక్కడ ఉండే ఒక మహాపండితుడు మాధవుణ్ణి చూసి, ఎవరు నాయనా నీవు అంటూ వివరాలు అడుగుతాడు. కానీ మాధవుడు జరిగిన విషయం చెప్పకుండా నేను విద్యాభ్యాసం కోసం వచ్చానని చెబుతాడు. కుర్రాడికి 16 ఏళ్లుంటాయి. సరే, ఇతనికి నేను విద్యను అభ్యసిస్తానని చెప్పి ఆ వేద పండితుడు మాధవుణ్ణి ఇంట్లో పెట్టుకుని విద్య నేర్పిస్తూ ఉంటాడు. మాధవుడు చక్కగా పాఠాలు నేర్చుకోవడం కన్నా ఎక్కువగా ఆ గురుదంపతుల మీద గౌరవాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. గురువును, గురుపత్నిని నమస్కరించి సేవలు చేసి వారిని ఎంతో వినయంగా ఆకట్టుకుంటూ ఉండేవాడు. అలా మాధవుడు పెద్దగా చదివేవాడు కాదు, కానీ వినయం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉండేవాడు. దాంతో గురువుగారికి ఈ రోజుల్లో ఇలాంటి కుర్రవాళ్లుంటారా? ఈ కుర్రవాడు మహాపండితుడు కాలేకపోవచ్చేమో, కానీ పాఠం చెప్పే గురువును, అన్నం పెట్టి పోషించే గురుపత్నిని పరమభక్తితో చూసుకుంటున్నాడే, ఇటువంటి కుర్రాడు నాకు అల్లుడైతే బాగుంటుందని చెప్పి అనిపిస్తుంది ఆ గురువుకు. అలా గురువుకు ఒక్కటే ఒక కూతురుండేది. మాధవుడిని చూడగానే ముచ్చట కలిగి బుద్ధిమంతుడనుకుని భావించి, నాయనా, నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో చెప్పు, వారిని అడిగి నీకు నా కూతురిని ఇచ్చి వివాహం చేస్తానంటాడు. దానికి మాధవుడు, నా తల్లిదండ్రులు చనిపోయారండి, నాకెవరూ లేరని చెబుతాడు. దానికి గురువుగారు, అయితే నీవు నా కూతుర్ని వివాహం చేసుకుని ఇక్కడే ఇల్లరికం ఉండి నా గురుకులాన్ని రక్షిస్తావా అని అంటాడు. దానికి ఎంతో సంతోషించినటువంటి మాధవుడు, అంతటి అదృష్టాన్ని కాదంటానా, సరే అంటాడు. గురు దంపతులకు దండం పెట్టి వారిని తెగ పొగిడేస్తాడు. ఇక మాధవుడికి గురువుగారి కూతురికి వివాహం జరుగుతుంది. వివాహం వరకు గురువుగారు దేవుడు, గురుపత్ని దేవత అని పూజించినటువంటి మాధవుడు వివాహం జరగగానే మారిపోతాడు. గురువుగారికి ఉన్నంత ఆస్తంతా కూడా తన పేరు మీద రాయించుకుంటాడు. గురువుగారు అల్లుని నెత్తి మీద పెట్టుకోవడంతో, అదుపులో పెట్టలేకపోవడంతో ఇంట్లో పెత్తనమంతా కూడా మాధవుడి చేతిలోకి వెళ్ళిపోతుంది. మాధవుడు గురుకులాన్ని లాగేసుకుంటాడు. అందరినీ గురువుగారికి వ్యతిరేకంగా మార్చేస్తాడు.
అలా అందరూ కలిసి ఆ గురువుగారికి వ్యతిరేకంగా మారిపోతారు. ఇక అందరూ మాధవుణ్ణి నెత్తి మీద పెట్టుకుని మోస్తూ ఉంటారు. అలా కొంతకాలం గడిచాక మాధవుడు మొత్తం ఆస్తంతా కూడా వారి దగ్గర నుండి తీసుకొని వారిని మెడపట్టుకుని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. మొత్తానికి గురువును, గురువుగారి భార్యను వదిలించుకుంటాడు. పాపం గురు దంపతులు కన్నీళ్లు పెట్టుకుని అల్లుడిని ఏమీ అనలేక కనీసం నా కూతుర్నైనా సరే సుఖంగా ఉంటే చాలని చెప్పి, నాయనా మేమిద్దరం కూడా వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోతారు. అలా గురు దంపతులు వెళ్ళగానే మాధవుడు తన భార్యను కూడా మొత్తం అవకాశం కోసం చూసి ఆస్తిపాస్తులన్నీ కూడా ఆమె నుండి కూడా తీసుకొని ఆమెను కొట్టి తిట్టి ఏడిపించి రోజు బాధ పెడుతూ ఉండేవాడు. ఆ బాధలు తట్టుకోలేక ఆ అమ్మాయి కూడా ఇల్లు విడిచిపెట్టి వెళ్ళి ప్రాణాలు తీసుకుంటుంది. అలా లెక్క చేయకుండా మాధవుడు ఈ విధమైనటువంటి పాపపు పనులు చేస్తూ ఆస్తి అంతా కూడా తానే స్వీకరించాడు. చేతిలోకి ఆస్తి రాగానే పిచ్చి పిచ్చి స్నేహితులందరూ కూడా చుట్టూ చేరతారు. ఆ స్నేహితులందరూ కలిసి మాధవుడిని ఎంతగానో అతనికి ఉన్నటువంటి ఆస్తిని లాగేసుకుని అతన్ని ఎన్నో రకాలుగా బాధలు పెడుతూ ఉంటారు, అప్పుల పాలు చేస్తారు. చివరికి మాధవుడు ఆస్తి అంతా పోగొట్టుకొని అప్పుల బాధలు తట్టుకోలేక కృష్ణానదిలో దూకి చనిపోతాడు. అలా చనిపోయి పిశాచంగా మారుతాడు. రుద్ర పిశాచంగా మారి అల్లాడిపోతూ ఉంటాడు. ఈలోపు ఏడాది తర్వాత మాధవుడు తమ కూతురు చనిపోయినటువంటి విషయం గురు దంపతులకు తెలుస్తుంది. ఆ సమయానికి వారు గయలో ఉంటారు. ఎంత దుర్మార్గుడైనా కానీ అల్లుడే కదా అని చెప్పి అల్లుడు కూతురు కోసం వారు గయలో పిండ ప్రదానం చేస్తారు. గయలో పిండ ప్రదానం చేస్తే ఎంతటి పాపం చేసిన వారికైనా మోక్షం వస్తుంది. కానీ గయలో పిండ ప్రదానం చేసినటువంటి మాధవుడికి నరకం పోలేదు. ఒకరోజున మాధవుడు పిశాచ రూపంలో గురువు కలలోకొచ్చి, గురుదేవా, నేను మీకు గురుపత్నికి మీ అమ్మాయికి చేసినటువంటి ద్రోహం వల్ల పిశాచమై అల్లాడిపోతూ ఉన్నాను, నన్ను రక్షించండి అంటూ వేడుకుంటాడు. దానికి గురువుగారు, మేము నీకోసం గయలో పిండ ప్రదానం చేశాం కదా, అయినా నీకు విముక్తి కలగలేదా అని అంటాడు. అప్పుడు పిశాచి అయినటువంటి మాధవుడు, నేను చేసినటువంటి పాపం మామూలుది కాదు. పిల్లనిచ్చినటువంటి అత్తమామలను ఏడిపించిన వాడిని, పెళ్ళాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాను, తల్లిదండ్రులను బాధ పెట్టాను, అన్ని ద్రోహాలు చేసిన నాకు తేలిగ్గా విముక్తి రాదు, ఏదో ఒకటి చేసి నన్ను అనుగ్రహించండి బాబోయ్ అంటూ ఏడుస్తాడు. తర్వాత ఆ గురువు భార్యతో ఈ విధమైనటువంటి కల గురించి చెబుతాడు. దాంతో గురు దంపతులు ఏం చేస్తే మాధవుడికి విముక్తి లభిస్తుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలా నారద మహర్షిని భక్తితో ప్రార్థిస్తారు. అప్పుడు నారదుడు, నాయనా, నీవు గయలో 100 పిండ ప్రదానాలు చేసినా ఈ దుర్మార్గుడి పాపాలకు ప్రాయశ్చిత్తం రాదు. ఎందుకంటే మాధవుడు మహాపాపాలు చేశాడు కాబట్టి ఇల్లాలు దేవతతో సమానం. అటువంటి భార్యకు కూడా ద్రోహం చేశాడు. కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేశాడు. ఒకటా రెండా సముద్రంలో కెరటాలైనా లెక్కే ఇచ్చవేమో కానీ ఈ మాధవుడు పాపాలు లెక్క పెట్టలేం కాబట్టి వీడికి పిండ ప్రదానాల వలన విముక్తి కలగదు. ఈ మాధవుడు విముక్తి కలగాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. అదేమిటంటే ఏకాదశి నాడు. ఏకాదశి ఎంతో విశేషమైనటువంటి రోజు. మీరిద్దరూ కూడా ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి. ఉపవాసం తర్వాత ఉపవాస ఫలితాన్ని మాధవుడికి దారపోయండి. అప్పుడు అతనికి విముక్తి కలుగుతుందని చెప్పి నారదుల వారు మాయమవుతారు. గురు దంపతులిద్దరూ కూడా నారదుల వారు చెప్పినట్లుగా గయక్షేత్రం దగ్గర ఒక ప్రాంతంలో ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి గడియల్లో పారణ చేసి చేతిలోకి తులసి నీరు తీసుకొని అల్లుడు పేరు అలాగే కూతురు పేరు చెప్పి వాళ్ళిద్దరికీ కూడా ఆ ekadasi వ్రత ఫలితం దారిపోస్తున్నామని చెప్పి ఆ నీళ్లు పోస్తారు. అలా నీరు పోయడంతో మాధవుడు మంచి కుండలాలు ధరించినటువంటి సుందర శరీరుడై భార్యతో పాటుగా దివ్య విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. కాబట్టి ఈ ekadasi ఫలితాన్ని దారపోసినటువంటి గురు దంపతులకు మరింత రెట్టింపు ఫలితం వచ్చి వారు కూడా ఏకంగా మంచి శరీరంతో వైకుంఠానికి చేరుకుంటారు. ఇదంతా కూడా నారదుల వారు కళ్ళారా చూసి, ఆహా, ఈ ekadasi ఎంత గొప్పది, ekadasi ఫలితం వల్ల మాధవుడు మహాపాపాల నుండి విముక్తి పొంది భార్యతో సహా వైకుంఠానికి వెళ్ళాడు. ఎవరైతే ekadasi నాడు ekadasi వ్రతం ఆచరిస్తారో వారికి పాపాలన్నీ కూడా పోతాయి, సర్వశుభాలు కలుగుతాయి, అలాగే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పి దీవిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ekadasi కథలను వినాలి అంటే కూడా అదృష్టం ఉండాలండి. మరి తెలుసుకున్నారు కదా, తిరిగి మరలా మరొక చక్కని వివరణతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.